తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరాన్ని సంవత్సరంలో ఆవిర్భావం జరిగింది. తర్వాత తొమ్మిది నెలలకే స్వర్గీయ ఎన్టీ రామారావు అప్పుడు పార్టీని స్థాపించి పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ఎన్నికలకు పోవడం జరిగింది. ఆ ఎన్నికల్లో ఘన విజయం సాధించి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా మళ్ళా ఆయన పదవీచ్యుతు పదవి వీచ్యుతుడు అయిన తర్వాత మళ్ళా ఎమ్మెల్యేలందరినీ కూడగట్టి ఎనభై మూడు నుంచి రెండు సంవత్సరాల్లోనే మళ్ళా అసెంబ్లీ ఎన్నిక అసెంబ్లీని రద్దు చేసి ఎన్నికలు పోవడం జరిగింది. ఆ ఎన్నికలు పోయిన సందర్భంలో మళ్ళా కూడా ఆంధ్రప్రదేశ్లో భారీ స్థాయిలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ప్రతి సంవత్సరము ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మహానాడు జరుపుకుంటూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. సమైక్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ, విడిపోయిన తర్వాత కానీ ప్రతి సంవత్సరము మహానాడు జరుపుకుంటూ రావడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ సంవత్సరము కడప జిల్లాను సెలెక్ట్ చేసినారు. ఎందుకంటే చాలా కాలం అయింది, ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు ఇక్కడ. కాబట్టి కడప జిల్లాలో ఇప్పటికే మనకు భారీ స్థాయిలో సీట్లు వచ్చినాయి. కాబట్టి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సొంత జిల్లా అయినప్పటికీ, జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా అయినప్పటికీ కూడా ఇక్కడ కూడా పదికి ఏడు సీట్లు ఉమ్మడి సమయ సం కడప జిల్లాలో రావడం జరిగింది. కాబట్టి కడపలో భారీ భారీ స్థాయిలో బహిరంగ సభ మహానాడు జరపాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో మూడు రోజులు కూడా ఇక్కడ మహానాడు కడపలో జరిపేదానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకు సంబంధించిన పనులు కూడా కడపలో చురుగ్గా జరుగుతున్నాయి. మేము నిన్నంతా పోయి చూసి వచ్చినాం, అక్కడ చురుగ్గా సాగుతున్నాయి. అయితే దీంట్లో ఆనవాయితీ ఏముందంటే ప్రతి మహానాడు కంటే ముందు కూడా ప్రతి నియోజకవర్గంలో ఒక మినీ మహానాడును జరపాలని ఒక ప్రతిపాదన మొదటి నుంచి ఉంది. దాంట్లో భాగంగా కూడా కడప జిల్లాలో రేపటి దినము ప్రొద్దుటూరులో మినీ మహానాడును జరుపుతున్నాం. నియోజకవర్గ మినీ మహానాడును ప్రొద్దుటూరులో జరుపుకుంటున్నాము. రేపు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు భారత్ ఫంక్షన్ హాల్, ఎర్రగుంట్ల బైపాస్ రోడ్లోని భారత్ ఫంక్షన్ హాల్లో జరపాలని మేమందరము పోయి చూసి అక్కడ నిర్ణయించడం జరిగింది. కాబట్టి రేపు పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు భోజనం కూడా అక్కడే ఉంటుంది వచ్చిన వారందరికీ కూడా, అతిథులందరికీ కూడా. కాబట్టి మినీ మహానాడు రేపటి దినము భారీ స్థాయిలో హాజరు కావాలని అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు, ఎన్టీ రామారావు అభిమానులు, చంద్రబాబు అభిమానులు, లోకేష్ గారి నాయకత్వంలో ఉండబడిన యూత్, మరి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, మరి అదే మాదిరిగా బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా, బాలకృష్ణకు సంబంధించిన అభిమానులందరూ కూడా రేపటి దినము ఈ భారత్ ఫంక్షన్ హాల్లో జరిగే మినీ మహానాడుకు భారీ స్థాయిలో హాజరు కావాలని మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
బాలకృష్ణ బాలకృష్ణ
శ్రీనివాసరెడ్డి గారు వస్తారు.
మంత్రినా
మనకు ఈ మహానాడుకు గాను ధర్మవరం మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి గారిని ఈ మహానాడును పర్యవేక్షించడానికి అనంతపురం జిల్లాలో మనకు మాజీ ఎమ్మెల్యే గారిని మనకు నియమించడం జరిగింది.
అనంత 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 అనంతపురం ఎమ్మెల్యే అనంత
ఆయన కూడా వస్తారు. ప్రభాకర్ చౌదరి.
ప్రభాకర్ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, కడప జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా అయినప్పటికీ కూడా కడప జిల్లాలో మహానాడు జరిపి విజయవంతం చేయాలని మా జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించినారు. ఆయన ఆదేశాల మేరకు కడప జిల్లాలో ఎన్టీఆర్ జయంతి రోజున ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు తేదీల్లో కూడా మహానాడు కార్యక్రమం ఏర్పాటు చేసినారు. ఇరవై తొమ్మిదో తేదీ గొప్ప బహిరంగ సభ ఐదు లక్షల మందితో ఉంటుంది. అందుకు సంసిద్ధం కావాలనే ఉద్దేశంతో నియోజకవర్గ మహానాడును ప్రొద్దుటూరులో రేపటి దినం జరపాలని మా నాయకులు ప్రొద్దుటూరు శాసనసభ్యులు వరదారెడ్డి గారు నిర్ణయించినారు. ఆ సభకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలా. తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, బాలకృష్ణ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించిన వాళ్ళందరూ కూడా హాజరు. అన్ని అన్ని విభాగాల నుంచి టీఎన్టీయూసీ కానీ, తెలుగునాడు తెలుగునాడు విద్యార్థి విభాగం నుంచి కానీ, అదేవిధంగా మహిళా విభాగం నుంచి కానీ అందరూ ఈ కార్యక్రమాన్ని సప విజయవంతం చేయాలి. దాదాపుగా రేపు ఒక ఐదు వేల మందితో మేము ఇక్కడ నియోజకవర్గానికి సంబంధించి మా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో మహానాడు సంసిద్ధతను గురించి చర్చించేదానికి ఐదు వేల మంది కార్యకర్తలతో భారత్ ఫంక్షన్ హాల్ వద్ద ఒక గొప్ప సభను ఏర్పాటు చేశాము. కార్యకర్తలందరికీ కూడా భోజన సదుపాయంగా కల్పించినారు కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త హాజరు కావాలంటున్నాము. అదేవిధంగా ఇరవై తొమ్మిదో తేదీ జరిగే బహిరంగ సభకు ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి దాదాపు ఇరవై వేల మందిని సమీకరించాలని మనకు టార్గెట్గా పార్టీ నిర్ణయించినందువలన ఆ ఇరవై తొమ్మిదో తేదీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ మహాసభకు హాజరై పార్టీ నాయకులు చెప్పేటువంటి కార్యక్రమాలన్నీ కూడా భవిష్యత్తులో అమలు చేసేదానికి, అదేవిధంగా మన కడప జిల్లాకు ముఖ్యమంత్రి గారు ప్రకటించే పథకాలు కూడా మనం తెలుసుకొని ప్రజలందరికీ తెలియజేసేదానికి ప్రతి ఒక్కరు కూడా ఇరవై తొమ్మిదో తేదీ హాజరు కావాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రేపటి దినము ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు సభ జరుగుతుంది. సభ సభ జరిగేటప్పుడే భోజన కార్యక్రమం కూడా ఉంటుంది. మన కార్యకర్తలు కానీ ఎవరైనా కూడా మాట్లాడదలుచుకొని తమ విషయం తమను ఈ ఈ మహానాడు గురించి చెప్పాలనుకున్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడడానికి అవకాశం కల్పిస్తాం కాబట్టి అందరూ హాజరు కావాలని మరొకసారి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ కోరుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి మహానాడు మే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరపడం ఆనవాయితీగా వస్తుంది. దాంట్లో భాగంగా ఎప్పుడైనా హైదరాబాదు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి అట్లా పెద్ద పెద్ద నగరాలు జరుగుతున్నాయి. కానీ ఈ దఫా జగన్మోహన్ రెడ్డి గారి ఈ సొంత జిల్లా అయిన ఈసారి సీట్లు ఎక్కువ రావడంతో కడప జిల్లాలో ఇక్కడ ఏర్పాటు జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసి ఇక్కడ పెట్టాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో భాగంగా మినీ మహానాడులో మన వరదాడి గారు ఎమ్మెల్యే గారు రేపు దినం భారత్ ఫంక్షన్లో మినీ మహానాడు భారీ ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కూడా అందరూ కుదురు నియోజకవర్గం నుంచి, టౌన్ నుంచి కానీ నియోజకవర్గం నుంచి అందరూ వచ్చి దాన్ని మినీ మహానాడు జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ప్రతినిధులతో ఇరవై ఏడు మంది, ఇరవై ఎనిమిది మందితో మా మహానాడు కార్యక్రమం జరగడము, ఇరవై తొమ్మిదో తారీఖున ఐదు లక్షల మందితో మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మన వరదాడి గారి నాయకత్వంలో కుదురూరు నుంచి దాదాపు రెండు వందల బస్సులు బస్సులు రెండు వందల వెహికల్ కార్లు కానీ అన్ని కలిపి ఇరవై వేల మంది టార్గెట్ పెట్టడం జరిగింది. ఆయన నాయకత్వంలో అందరం పోయి మనము ఈ మినీ మహానాడు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.